అందరికీ నమస్తే అండి. మంత్రి రోజా గారికి వైసీపీలో సీటు ఉందా లేదా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా వైసీపీలో అదే చర్చ. ఎందుకంటే రోజా గారు ప్రతిపక్షాలకు మెయిన్ టార్గెట్, ఆమె మెయిన్ టార్గెట్ కూడా ప్రతిపక్షాలే, ప్రతిపక్షాలకు కూడా ఆమె మెయిన్ టార్గెట్గా మారారు. సో ఆమె చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, కొన్ని ఓవర్ యాక్షన్లు అన్నీ కూడా ఆమె రాజకీయ జీవితాన్ని, పొలిటికల్ ఫ్యూచర్ని ఒక రకంగా కన్ఫ్యూజ్లోకి నెట్టేసి రిస్క్లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. సాధారణంగా పొలిటీషియన్స్ ఎమ్మెల్యే స్థాయిలో ఏం చేస్తారు? సొంత పార్టీలో సీటు ఇవ్వకపోతే పక్క పార్టీలోకి వెళ్ళిపోతారు, ఈజీగా పార్టీలు మారిపోతారు, ఈజీగా కండువాలు మార్చేస్తారు. కానీ రోజా గారు ఆ పని చేయలేరు. రోజా గారు ఆల్రెడీ వైసీపీలో ఉన్నారు, రిస్క్లోనే ఉన్నారు. ఒకవేళ వైసీపీ ఆమెకు సీటు ఇవ్వకపోతే పార్టీలో ఉండడమే తప్ప, పార్టీ సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేయాల్సిందే తప్ప వేరే పార్టీలోకి వెళ్ళలేరు, వెళ్ళే పరిస్థితి లేదు. సో వైసీపీలోనే నగిరి సీటు ఇవ్వడానికి ఇప్పటికే కొన్ని ఆటంకాలు ఉంటే ఇప్పుడు ఆ ఆటంకాలు కాస్త పెరిగాయి. నిన్నటికి నిన్న ఒక ఎంపీటీసీ సభ్యురాలు, ఒక కౌన్సిలర్, ఒక వార్డు కౌన్సిలర్ తిరుపతి జిల్లా పుత్తూరు పురపాలక చైర్పర్సన్ పదవి ఇప్పిస్తామంటూ మంత్రి ఆర్కే రోజా తమ వద్ద నుంచి 40 లక్షలు డబ్బులు తీసుకొని మోసం చేశారని 17వ వార్డు కౌన్సిలర్ ఎస్ భువనేశ్వరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆరోపించారు. మీకు ఆ వార్త కూడా వచ్చింది, మీరు పక్కన చూడొచ్చు, వార్త క్లిప్పింగ్ కూడా పెడుతున్నాను. సారాంశం ఏంటంటే, మంగళవారం తిరుపతిలో ఆమె విలేకరులతో మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైకాపా తరపున ఏకగ్రీవంగా తాను ఎన్నిక కావడంతో చైర్పర్సన్ పదవి తనకే ఇస్తానని మంత్రి ఆర్కే రోజా చెప్పారని పేర్కొన్నారు. ఈ మేరకు తాను ఆమె సోదరుడు కుమారస్వామిని సంప్రదించగా 70 లక్షలు డిమాండ్ చేశారని, అప్పు చేసి 3 విడతల్లో 40 లక్షలు ఆయనకు ఎప్పుడూ దగ్గరుండే సత్య అనే వ్యక్తికి ఇచ్చామని, తమ ఇంట్లోనే ఇచ్చిన 20 లక్షలకు ఆధారాలు ఉన్నాయంటూ ఈ సందర్భంగా డబ్బును అందజేస్తున్న వీడియోను ఆమె ప్రదర్శించారు. అంటే డబ్బులు ఇస్తున్నట్టు వీడియో కూడా తీశారు. ఆ వీడియోను ఆమె రిలీజ్ చేశారు, మీడియాకి రిలీజ్ చేశారన్నమాట. అంటే ఇంకా ఆధారాలతో సహా దొరికిపోయినట్టే. ఇప్పుడు రోజా గారి సోదరుడు కుమారస్వామి, కుమారస్వామి పక్కనుండే వ్యక్తి సత్య అనే వ్యక్తికి వాళ్ళు 20 లక్షలు డబ్బులు ఇచ్చారు. ఆ 20 లక్షల డబ్బులు ఇస్తున్న వీడియోని మీడియాకి రిలీజ్ చేశారు. సో ఎంతో కొంత ప్రాథమిక ఆధారాలు అయితే దొరికినట్టే. దీని మీద రోజా గారు కౌంటర్ ఇవ్వచ్చు, టీడీపీ మనిషి టీడీపీకి అమ్ముడుపోయారు, చంద్రబాబు గారి మనిషి ఎల్లో మీడియాని కౌంటర్ ఇవ్వచ్చు కాక, కానీ ప్రాథమిక ఆధారాలు అయితే చూపించారు కాబట్టి చాలామంది నమ్మే అవకాశం ఉంది. పైగా వైసీపీలోనే ఆమె వ్యవహార శైలి మీద కొంతమందికి నచ్చట్లేదు కాబట్టి, పైగా తన సొంత నియోజకవర్గంలో మండల స్థాయి ప్రజాప్రతినిధులతో కూడా ఆమెకు పడట్లేదు కాబట్టి ఇది ఎన్నికల టైంలో సీటు ఇస్తారా లేదా అని ఆలోచిస్తున్న ఎన్నికల టైంలో ఆమెకు మరి కాస్త ఇబ్బందికరంగా మారింది. ఇదే టైంలో ఇంకోటి ఏం జరిగింది, మంత్రి రోజాను నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం ప్రకటిస్తే తాము పనిచేయబోమని ఆ నియోజకవర్గంలోని వడమాలపేట, నిండ్ర మండలాలకు చెందిన జడ్పీటీసీ సభ్యులు మురళీధర్ రెడ్డి అండ్ మల్లేశ్వరి స్పష్టం చేశారు. చిత్తూరులో వాళ్ళు విలేకరులతో మాట్లాడారు. మంత్రి తమను ఇబ్బంది పెడుతూ కక్ష సాధిస్తున్నారని, అభివృద్ధి పనులకు కేటాయించిన జడ్పీ నిధులకు ప్రొసీడింగ్స్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నారని ఆరోపించారు. సో రోజా గారి మీద ఒకేసారి ఇన్ని వివాదాలు అనమాట, ఇన్ని విమర్శలు అనమాట. ఒకటేమో డబ్బులు తీసుకున్నారనేది ఒక పెద్ద ఆరోపణ, మరోవైపేమో అసమ్మతి నాయకుల సంఖ్య పెరుగుతుండడం. ఇప్పటికే రోజా గారికి వ్యతిరేకంగా ఆ నగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో నాయకులు ఏకమయ్యారు. వాళ్ళందరికీ ఒక పెద్ద నాయకుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో రోజా గారికి మళ్ళీ సీట్ ఇస్తే నగిరి నియోజకవర్గంలో ఒక మండలంలో కాస్త అందరూ ఏకగ్రీవంగా పనిచేస్తారేమో, ఏకపక్షంగా తప్ప మిగిలిన మండలాల్లో మాత్రం వైకాపా రెండుగా చీలిపోయే ప్రమాదం ఉందన్నమాట. సో అందుకే వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కన్ఫ్యూజన్ నెలకొంది. సో సాధారణంగా పొలిటీషియన్స్ ఏం చేస్తారంటే టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కోసం కమిటెడ్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ. మేబీ రోజా గారు అదే పంధాన్ని ఎంచుకుంటారు. ఇప్పుడు వైసీపీలో చాలామందికి టికెట్లు ఇవ్వలేదని వేరే పార్టీలతో చర్చలు జరుపుతున్నారు. రోజా గారికి అవకాశం లేదు, ఆమె జనసేనలోకో టీడీపీలోకో వెళ్ళలేరు. సో ఆమెకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇదే పార్టీలో ఉండాలి, ఇదే పార్టీ కోసం ఇప్పుడు మాట్లాడినట్టే మాట్లాడాలి. మళ్ళీ ఫ్యూచర్లో పదవి లేదు కదా, సీట్ ఇవ్వలేదు కదా, నేను ప్రతిపక్షాలను విమర్శించను అన్నా కుదరదు. ఎందుకంటే వైసీపీలో ఆ పట్టు ఉండాలి అంటే ప్రతిపక్షాలను తిడితేనే ఉంటుంది. ప్రతిపక్షాలను టార్గెట్ చేసినప్పుడే పట్టు ఉంటుంది, వాల్యూ ఉంటుంది. లేకపోతే పట్టు కోల్పోయినట్టే, విలువ కోల్పోయినట్టే. సో అందుకే రోజా గారు ఏ దారి ఎంచుకుంటారనేది చూడాలి. Thank you.